హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులందరికీ గుడ్ న్యూస్. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న వారందరికీ అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. సీఎం పవన్ కళ్యాణ్ అయితే కనుక కమిషనర్కి కీలక ఆదేశాలు అయితే సూచించారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేస్తే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు అంటే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. జాతీయ గ్రామీణ అభివృద్ధి హామీ పథకంలో ఖాళీలు పూర్తి చేయాలని నిర్ణయించింది. అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వనున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే సీనియారిటీ జాబితా రూపొందించి పదోన్నతుల ప్రక్రియ ప్రారంభించాలని కమిషనర్ కృష్ణతేజ్ అధికారులను సూచించారు. ఈ నిర్ణయంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగుల ఖాళీలపై చర్చించారు. కొన్ని జిల్లాల్లో assistant project manager, manager D B T, additional D R P, plantation supervisor, engineering consultant, additional programme officer, junior engineering civil వంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి అని అధికారులు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాల గురించి కూడా చర్చించారు. త్వరలోనే ఈ ప్రక్రియ ప్రారంభించనుంది. అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఉద్యోగులు భారీ డిమాండ్లలో ప్రధానమైన బదిలీలు ఇప్పటికే పూర్తి చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు భారీ అర్హత ఉన్న అనుభవాన్ని బట్టి ప్రమోషన్లు కల్పించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. అధికారుల సమావేశంలో ఈ మేరకు కమిషనర్ కృష్ణతేజ్ దీనిపై నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ప్రమోషన్లు సంబంధించి సీనియారిటీ జాబితా రూపొందించి కసరత్తు ప్రారంభించాలని ఎస్ఆర్డీఎస్ మెంబర్ సెక్రటరీ మద్దిలేటి కమిషనర్కు సూచించారు. తమ పదోన్నతులకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి సిబ్బంది స్వాగతించారు, హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఏపీ గవర్నమెంట్ ఉద్యోగులకు అయితే కనుక తీపి కబురు అయితే వచ్చిందండి. ప్రమోషన్లు అయితే చేయడానికి అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.